ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఇది ఒక ఎంతో ముఖ్యమైన జీవితం మార్చే సందేశం. ఇది మీ జీవితాన్ని కష్టాల నుంచి బయటపడేసే మార్గాన్ని చూపించగలదు. తద్వారా మీ ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, సంపద, ఆనందం నిండిపోతుంది. చిన్న చిన్న తప్పులు చేసినా అవి పెద్ద సమస్యలను తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో గడిచినంత కాలం దేవాలయంలా ఉండేది, కానీ ఇప్పుడు అపశకునాలు ఆ ఇంటిని శ్మశానంలా మార్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అలా ఉంటే ఆరోగ్యం చెడిపోతుంది, కుటుంబ సభ్యుల మధ్య కలహాలు జరుగుతాయి, ధన నష్టం కలుగుతుంది. మీ ఇంట్లో సుఖశాంతులు, సంపద, సంతోషం ఉండాలంటే కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టాలి. వచ్చే 4 రోజులు మీరు అజాగ్రత్తగా ఉంటే మీ ఇంటి వాతావరణం పూర్తిగా చెడిపోతుంది. కొన్ని వస్తువులు ఇంట్లో ఉండడం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. జీవితంలో దుఃఖం, దరిద్రం, అశాంతి కలుగుతాయి. వీటి వల్ల ఇంటి అదృష్టం అంతమై దురదృష్టం వస్తుంది. దయచేసి ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీ కుటుంబాన్ని కష్టాల నుండి రక్షించడానికి మరియు మిమ్మల్ని వినాశనం వైపు వెళ్లకుండా ఆపడానికి ఈ సమాచారం చాలా ముఖ్యం. పగిలిన అద్దం. మీ ఇంట్లో పగిలిన అద్దం ఉంటే అది డ్రెస్సింగ్ టేబుల్ అద్దం కావచ్చు, పాత కిటికీ అద్దం కావచ్చు, లేదా ఫోటో ఫ్రేమ్ గ్లాస్ కావచ్చు. అది పగిలి ఉంటే వెంటనే ఇంటి నుండి బయటపడేయండి. పగిలిపోయిన అద్దం ఇంట్లో ఉంటే దురదృష్టం వస్తుంది. ఇది ప్రతికూల శక్తిని పెంచుతుంది. దీనివల్ల ఇంట్లో కలహాలు, ఒత్తిడి, ధన నష్టం జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అబద్ధాలు, గొడవలు కూడా పెరుగుతాయి. రెండవది, విరిగిన విగ్రహం. మీ ఇంట్లో ఏదైనా దేవుడి విగ్రహం విరిగిపోయి ఉంటే అది చెయ్యి విరిగి ఉండవచ్చు, కాలి విరిగి ఉండవచ్చు, లేదా ముఖం ఏదైనా విధంగా దెబ్బతిని ఉండవచ్చు. దానిని ఇంట్లో అస్సలు ఉంచవద్దు. ధర్మశాస్త్రాలు మరియు వాస్తుశాస్త్రం ప్రకారం విరిగిన విగ్రహం అశుభకరమైనదిగా భావిస్తారు. దీనిని ఇంట్లో ఉంచుకోవడం పాపంతో సమానం. ఇది ఇంట్లోకి దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. దీనివల్ల వచ్చే లాభం కూడా ఆగిపోతుంది. ఆదాయ మార్గాలు కూడా మూసుకుపోతాయి మరియు కుటుంబ సభ్యులు కూడా మానసిక వేదనను అనుభవిస్తారు. అలాగే ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఏదైనా పవిత్రమైన నది లేదా చెరువులో సగౌరవంగా నిమజ్జనం చేయాలి. మూడవది, ఆగిపోయిన గడియారం. చాలా మంది విస్మరించే మూడవ మరియు అతి ముఖ్యమైన విషయం గోడకు వేలాడుతున్న ఆగిపోయిన గడియారం. మీ ఇంట్లో నెలల తడబడి ఆగిపోయిన గడియారం ఉంటే, అది సమయాన్ని చూపించకపోతే, దానిని కేవలం ఇంటి అందంగా భావించి వేలాడదీసి ఉంటే ఇది చాలా పెద్ద లోపం. ఎందుకంటే ఆగిపోయిన గడియారం ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది మరియు ఇది జీవితంలో పురోగతిని ఆపేస్తుంది. వాస్తుశాస్త్రంలో గడియార సమయంలో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది.
మరియు సమయమే అతిపెద్ద సంపద. గడియారం ఆగిపోతే సమయం మీకు అనుకూలంగా లేదని మరియు ఇది మీ జీవిత వేగాన్ని కూడా ఆపివేస్తుందని సంకేతం. కాబట్టి గడియారాన్ని బాగు చేయగలిగితే వెంటనే చేయించండి. బాగు చేయలేకపోతే ఆలస్యం చేయకుండా ఇంటి నుండి బయటకు పారవేయండి. దీనివల్ల ఇంట్లో ధన నష్టం కలుగుతుంది, అలాగే వ్యాధులు సంభవిస్తాయి మరియు పరస్పర విభేదాలు మరియు అనేక రకాల మానసిక ఒత్తిళ్లు వస్తాయి. ఈ మూడు విషయాలు పగిలిన అద్దం, విరిగిన విగ్రహం మరియు ఆగిపోయిన గడియారం మీ ఇంట్లో ఉంటే అవి మీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టగలవు మరియు మీ కుటుంబాన్ని ఇబ్బందుల్లోకి నెట్టగలవు. మీరు వీటిని నిర్లక్ష్యం చేస్తే మీ ఇంట్లో శాంతి అంతమైపోతుంది, సుఖం నశిస్తుంది, ప్రశాంతత దూరమవుతుంది మరియు జీవితంలో పురోగతి ఆగిపోతుంది. మీ జీవితంలో రాబోయే మార్పులు. మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే రాబోతుంది. ఈ మార్పు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది, ఎందుకంటే శనిదేవుని దృష్టి ఇప్పుడు మీపై పూర్తిగా పడింది మరియు ఆయన మీ జీవితం కోసం మూడు చాలా ముఖ్యమైన మరియు లోతైన సందేశాలను పంపారు. వాటి ప్రభావం తదుపరి 7 రోజులలో కనిపిస్తుంది. ఇది గత 7 రోజులలో కూడా మీకు జరగని విధంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు జీవితంలో చాలా బాధలను అనుభవించారు, ఆత్మీయుల నుండి మోసపోయారు, ప్రతి మలుపులలో కష్టాలను ఎదుర్కొన్నారు. చాలాసార్లు మీ స్వంత వారే మిమ్మల్ని తక్కువ చేసి చూశారు. మీరు సహాయం ఆశించిన వారే మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. కానీ ఇప్పుడు సమయం మారింది. ఇప్పుడు శనిదేవుడు మీ జీవిత దిశను మార్చాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు మీకు కష్టాలు కలిగించిన వారే, మీ విజయాన్ని చూసి అసూయ పడిన వారే, మిమ్మల్ని బలహీనంగా భావించిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచుతారు, పశ్చాత్తాపడతారు మరియు వారి కర్మలకు సిగ్గుపడతారు. మీ పేరు ప్రతి వీధిలో, ప్రతి వాడలో చర్చించబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీరు అనుభవించిన బాధలకు ఇప్పుడు మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. రాహుకేతు ప్రభావాలు మరియు జాగ్రత్తలు. మీరు గుడ్డిగా నమ్మిన వారే ఇప్పుడు మీ అతిపెద్ద ద్రోహులుగా మారవచ్చు. కాబట్టి తదుపరి 3 రోజులలో మీరు ఏ సన్నిహిత వ్యక్తిని ఎక్కువగా నమ్మకూడదు. ఇది జాగ్రత్త మరియు తెలివితేటల సమయం, ఎందుకంటే మీ గ్రహాలు ఇప్పుడు మారాయి. శనిదేవుడు అనుగ్రహించినప్పుడు రాహు మరియు కేతు వంటి గ్రహాలు మీ జీవితంలో అడ్డంకులను సృష్టించడానికి ప్రయత్నిస్తాయి. ఈ కారణంగానే ఈ రోజులలో మీ జీవితంలో ఒక భయంకరమైన సంకటం కూడా రాబోతుంది. ఈ సంకటం జైలుకు వెళ్లే వరకు, కోర్టు చుట్టూ తిరిగే వరకు, మీపై ఆరోపణలు వచ్చే వరకు, మీ ప్రతిష్టకు లోతైన గాయం కలిగించే వరకు వెళ్ళవచ్చు. కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీరు కొంచెం తెలివితేటలు మరియు జాగ్రత్తలు వహిస్తే ఇవన్నీ తప్పించుకోవచ్చు. మీరు ప్రత్యేకంగా 3 విషయాలపై దృష్టి పెట్టాలి. 1, మీ సోదరుడు, సోదరి లేదా మరేదైనా సన్నిహిత బంధువు కావచ్చు. ఈ 3 రోజులలో అతిపెద్ద మోసం స్వంత వ్యక్తి నుండే రావచ్చు. రెండవది, ఎవ్వరి కోపానికి కోపంతో సమాధానం చెప్పకండి. ఇంట్లో ఎవరైనా మీపై కోపంగా ఉన్నా లేదా ఏదైనా విషయంలో వాదన జరిగినా ప్రశాంతంగా ఉండండి మరియు ఆ గొడవకి దూరంగా ఉండండి. ఎందుకంటే రెండు కోపాలు కలిసినప్పుడు ఎల్లప్పుడూ ఒక పెద్ద వినాశనం జరుగుతుంది. మూడవది, రాహు మరియు కేతు వంటి గ్రహాలు చురుకుగా ఉన్నప్పుడు ప్రమాదాల సంభావ్యత పెరుగుతుంది. కాబట్టి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నది, చెరువు లేదా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి మరియు అగ్నికి దూరంగా ఉండండి. ముఖ్యంగా వంటగది లేదా విద్యుత్ ఉపకరణాల నుండి, అనగా కరెంటు వస్తువుల నుంచి కొంచెం దూరంగా ఉండండి. తద్వారా ఏదైనా ప్రమాదం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. శనిదేవుడు ఈ సందేశాన్ని పంపాడు. తద్వారా మీరు ముందుగానే అప్రమత్తంగా ఉండగలరు మరియు రాబోయే పెద్ద ప్రమాదాన్ని నివారించగలరు. ఏదైనా ప్రతికూల శక్తి మీ దగ్గరికి రాకుండా ఉండాలంటే హనుమంతుని ఆలయానికి వెళ్ళి అక్కడ నల్లటి దారానికి హనుమాన్ సింధూరం పూయించి దానిని మీ మెడలో ధరించండి. ఈ దారం మీకు రక్షా కవచంగా మారుతుంది మరియు ఏ తాంత్రిక శక్తులు లేదా చెడు ఉద్దేశాలు మీకు హాని చేయలేవు. శుభ సంఘటనలు మరియు హెచ్చరికలు. శనిదేవుడు మీ జీవితంలో కొన్ని చాలా శుభ సంఘటనలు కూడా జరగబోతున్నాయని సంకేతం ఇచ్చాడు. చాలా కాలంగా మీకు లభించని సుఖాలు, అసంపూర్ణంగా ఉన్న కలలు, ఫలితాలు ఇవ్వని కృషి ఇప్పుడు అన్నింటికి ఫలితం లభిస్తుంది. మీ కృషికి పూర్తి ఫలితం మీకు లభిస్తుంది. ప్రజలు చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా చూసిన వారే ఇప్పుడు మీకు చేతులు జోడించి మిమ్మల్ని ప్రశంసిస్తారు. అయితే మీరు ఈ 7 రోజులలో పూర్తి జాగ్రత్తలు తీసుకుంటే మరియు మీ ప్రణాళికలను ఎవ్వరితోనూ పంచుకోకపోతేనే ఇదంతా సాధ్యమవుతుంది. ఎవరితోనూ మీ ఆనందం లేదా ప్రణాళికల గురించి చెప్పకండి. ఎందుకంటే దృష్టి తగలడం చాలా సులభం. తరచుగా మనం సంతోషంగా అందరికీ అన్ని చెప్పేస్తాం, కానీ ఇదే మన అతిపెద్ద తప్పుగా మారుతుంది. కాబట్టి విజయం పూర్తిగా లభించే వరకు ఎవరితోనూ ఏమీ చెప్పకండి.
ఈ సమయంలో మీరు తెలివిగా వ్యవహరిస్తే మీ జీవితం మొత్తం మార్చవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ 7 రోజులలో మీ ఇంటి వాతావరణం కొద్దిగా ఉద్రిక్తంగా ఉండవచ్చు. ఇంటిలోని ఏదైనా సభ్యుని కోపం చాలా ఎక్కువ కావచ్చు. పెద్ద వాదన కూడా జరగవచ్చు. ఏదైనా పాత విషయం మళ్ళీ తెరపైకి రావచ్చు. కానీ మీరు ఆ సమయంలో చాలా ధైర్యం మరియు వినయం చూపించాల్సి ఉంటుంది. మీరు కోపంతో సమాధానం చెబితే పరిస్థితి మరింత దిగజారవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా ఉంటే పెద్ద వివాదం నివారించబడుతుంది మరియు ఇంటి వాతావరణం కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే శనిదేవుడు ఒక వ్యక్తిపై అనుగ్రహం చూపించినప్పుడు మిగిలిన వారిపై రాహు మరియు కేతు ప్రభావం పడవచ్చు. దీనివల్ల ఇంట్లో కలహాలు మరియు మనస్పర్ధలు ఏర్పడతాయి. కానీ మీరు మాత్రమే ఆ పరిస్థితిని చక్కదిద్దుకోవాలి. శనిదేవుని అనుగ్రహం ఉన్న వ్యక్తి మీరే. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉంటే అన్ని దానంతట అవే సరిపోతాయి మరియు ఇదే మీకు అతిపెద్ద మార్పును తెస్తుంది. ఈ సమయంలో మీరు మీ శత్రువులకు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే వారి సమయం ముగిసిపోయింది. మీపై కుట్రలు చేసిన వారే, తాంత్రిక పద్ధతులు లేదా మోసాలతో మీకు హాని చేసిన వారే ఇప్పుడు ఏమీ చేయలేరు. శనిదేవుడు వారి అన్ని ఎత్తుగడలను విఫలం చేస్తాడు మరియు వారికి వారి కర్మల ఫలితం లభిస్తుంది. అయినప్పటికీ మీరు మీ మనసును బలపరుచుకోవాలంటే హనుమంతుణ్ణి భక్తితో పూజించండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంగళవారం మరియు శనివారం ఉపవాసం ఉండండి మరియు ఎవరైనా పేదవారు ఉంటే వారికి ఆహారం అందించండి. ఎందుకంటే మనం అవసరమైన వారికి సహాయం చేసినప్పుడు శనిదేవుని అనుగ్రహం మరింత పెరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైనది. అదేమిటంటే మీ జీవితంలో మీరు చాలా ప్రేమించిన వ్యక్తి తిరిగి రాబోతున్నాడు. కానీ ఏదో కారణం చేత మీ నుండి దూరమయ్యాడు. ఈ వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ జీవితం అసంపూర్ణంగా అనిపించిన ఏదైనా ప్రత్యేక వ్యక్తి కావచ్చు. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రాబోతున్నాడు. అయితే మీరు మీ జీవితాన్ని పూర్తిగా సానుకూలంగా చేస్తేనే ఈ తిరిగి రావడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, మీ మనసులో ఇప్పటికీ ద్వేషం లేదా కోపం నిండి ఉంటే ఆ వ్యక్తి మీ నుండి మళ్ళీ దూరం అవ్వచ్చు. కాబట్టి మీ మనసును శుభ్రంగా ఉంచుకోండి. అనగా మీ మనసును మంచిగా ఉంచుకోవాలి మరియు ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే మంచి ఆలోచనలను కొనసాగించండి. ఈ సమయంలో శనిదేవుడు మీతో ఉన్నాడు. కాబట్టి ఏ ప్రతికూల ఆలోచనలకు మీ మనసులో చోటు ఇవ్వకండి. ఏదైనా విషయం ఉంటే ఎల్లప్పుడూ ముందుగా ఆలోచించండి, ఆ పైనే మాట్లాడండి. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా మీరు చెప్పిన ఒక మాట లేదా తీసుకున్న ఒక నిర్ణయం మీ జీవిత దిశను పూర్తిగా నిర్ణయించవచ్చు. కాబట్టి తెలివితేటలు మరియు అప్రమత్తమైతే అతిపెద్ద పరిష్కారం. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఈ మొత్తం సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోకండి. దానిని మీ మనసులో ఉంచుకోండి. ఎందుకంటే ప్రజలు ఆవేశంలో అందరికీ చెప్పేస్తారు మరియు ఇదే అతిపెద్ద తప్పు. ఇదంతా విని మీరు భావోద్వేగానికి గురైతే అది సహజమే. ఎందుకంటే మీ జీవితంలో నిజంగా పెద్ద మార్పు రాబోతుంది. మీరు ఈ సందేశాన్ని తీవ్రంగా తీసుకుంటే నిస్సందేహంగా ఈ మార్పు మీ జీవితానికి కొత్త దిశగా మారుస్తుంది. కాబట్టి ఈ సందేశాన్ని శ్రద్ధగా అర్థం చేసుకొని మరియు దానిని మీ జీవితంలోకి తీసుకోండి. శనిదేవుని అనుగ్రహం మీతో ఉంది. ఆయన ఆశీర్వాదాలు మీ జీవితంలో సంతోషం మరియు విజయాన్ని తప్పకుండా తీసుకువస్తాయి. మీరు కేవలం మీపై నమ్మకం ఉంచుకోవాలి మరియు ప్రతి పరిస్థితిలోనూ ఓర్పును పాటించాలి. ఇదే మీ అతిపెద్ద బలం మరియు ఇదే మిమ్మల్ని ప్రతి సంకటం నుండి రక్షిస్తుంది. మీ జీవితంలో అన్ని సమస్యలు ముగిసి ఒక కొత్త శుభ అధ్యాయం ప్రారంభమయ్యే సమయమైతే వచ్చేసింది. దీనిలో విజయం, గౌరవం మరియు సుఖం మాత్రమే మీతో ఉంటాయి. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే తదుపరి 3 రోజులలో మీ అదృష్ట ద్వారాలను తెరవబోతున్నాయి. మీరు ఇప్పటి వరకు పొందలేనిదంతా ఇప్పుడు మీకు లభించబోతుంది. కేవలం నిజమైన మనసుతో శనిదేవుణ్ణి స్మరించండి, ఆయన నామాన్ని స్మరించండి మరియు మీ కర్మలపై నమ్మకం ఉంచండి. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. మీ జీవితం ఒక కొత్త వెలుగులోకి రాబోతుంది. మీ జీవితం మలుపు తిప్పుతుంది. మీరు నిశ్చయంగా విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శనిదేవుని అనుగ్రహం మీరు పొందవచ్చు. ఓం ప్రం ప్రీం ప్రౌ సం శనైశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు స్మరించండి. దీని అర్థం ఏమిటంటే, శనిదేవునికి నా నమస్కారాలు, దయచేసి నాపై దయ చూపండి మరియు నా మనసును ప్రశాంతంగా ఉంచండి. అలాగే ఈ మంత్రాన్ని కూడా పఠించండి. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంత్ర ప్రచోదయాత్. అలాగే ఈ మంత్రాన్ని కూడా జపించండి. ఓం శం శనైశ్చర్యాయ నమః. ఈ మంత్రాన్ని కూడా శని దోష నివారణకు ఉపయోగిస్తారు. ఇది చాలా సరళమైన మరియు శక్తివంతమైన మంత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోలకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో జై మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.